ఈరోజు కాసినిమాలాగా నిజంగానే తొందరగా చీకటవుతుందా? అసలు సూర్యోదయం తొందరగా అస్తమించడం మరియు చీకటి సుదీర్ఘంగా 16 గంటల పాటు ఉండడం, ఎక్కడ చూసినా కూడా డిసెంబర్ 21 21 21 న్యూస్లో కానీ మరియు నోటిఫికేషన్లో కానీ అసలు ఈరోజు తొందరగా ఎందుకు చీకటి అవుతుంది, చీకటి ఎక్కువసేపు ఎందుకు ఉండబోతుంది, నిజంగానే అవుతుందా ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోను చూసేద్దాం పదండి. ఇప్పుడు వచ్చేసి టైం 5:58, అంటే 2 నిమిషాలు తక్కువ 6 అవుతుంది. ఒకటేసారి అంటే విత్ ఇన్ ఒక 2 మినిట్స్లా, విత్ ఇన్ సెకండ్స్లలోనే ఒక్కటేసారి వెదర్ అయితే చేంజ్ అయింది. ఇప్పటిదాకా చూసుకుంటున్నా అంటే నైట్ అవుతుంది అని, కానీ all of a sudden within ఒక 20 సెకండ్స్లోనే ఫస్ట్ మని నేను కెమెరా తీసి ఇట్లా వీడియో ఆన్ చేద్దామనే లోపు మెల్లి మెల్లి ఒకటేసారి వెదర్ అయితే చేంజ్ అయింది. చుట్టూ చూడొచ్చు. ఇప్పుడు 6:15, మొత్తం ఘోరంగా చీకటి అయిపోయింది. మొత్తం ఏంటంటే దట్టమైన చీకటి అయినట్టు అయిపోయింది direct. Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ విషయం మీ ముందుకైతే తీసుకురాబోతున్నా. ఇవాళ ఇంట్రెస్ట్ ఎందుకనంటే చాలా వరకు నేను పొద్దున లేసినప్పటి నుంచి వేటి న్యూస్లో కానీ టీవీ ఛానల్స్లో ఎక్కడ చూసినా కూడా ఇవాళ తొందరగా చీకటి అవబోతుంది. ఉదయం 7:15కే సూర్యోదయం స్టార్ట్ అయ్యి సాయంత్రం 5:20కే సూర్యాస్తమయం అయిపోతుంది. సుదీర్ఘంగా 16 గంటల పాటు అయితే చీకటి ఉండబోతుంది. ఇలా ఎప్పుడు కూడా జరగలే. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటి, ఎందుకు అని చూసా. అయితే ఇంటి సైంటిస్టుల ప్రకారం అయితే ఇవాళ చెప్పిన దాని ప్రకారం భూమి తిరిగే కక్ష ఉంటుంది కదండి, అంటే సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది కదా. ఈరోజు ఏదైతే సూర్యుని చుట్టూ భూమి తిరిగే కక్ష ఉంటుందో అది కాస్త దూరం అవబోతుంది. దానివల్ల సుదీర్ఘ రాత్రి అనేది ఉండబోతుంది. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 4:24 చూస్తున్నారు కదా, టైం వచ్చేసి 4:24 అయితే టైం అవుతుంది. 5 గంటల 20 నిమిషాలకే చీకటి అవబోతుందట. మరి నిజమా కాదా అనేది చూద్దాం అనిపించింది. ఎందుకంటే ఎన్నోసార్లు మనకు వస్తుంది ఇలాంటి అద్భుతాలు ఉంటాయి, స్టార్స్ అవి ఇవి అని చెప్పి న్యూస్లు వస్తాయి కదా. ఇవాళ అనిపించింది ఫస్ట్ టైం ఇది చూపిద్దాం నిజమా కాదా అనేది. ఎందుకంటే 7:20కే ఆ టైంలోనే మనకు సన్ రైజ్ వచ్చింది. మరి సన్సెట్ ఇంత తొందరగా ఉండి ఇంత లాంగ్ ఉండబోతుందా నైట్ అనేది చూడాలనేదే కాన్సెప్ట్ తోటైతే ఈ వీడియో తీసా. అయితే మనకి ఇంకా టైం ఉంది కాబట్టి, ఇప్పుడు 4:30 అవుతుంది కాబట్టి ఇంకా దాదాపు గంట సేపు టైం ఉంది కాబట్టి మా గోదావరిఖనిలో ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకున్నా. అయితే ఇక్కడ కాకతీయుల నాటి పురాతన ఆలయం ఉంది. అయితే ఇది చూపిస్తూ చుట్టుపక్కల అన్ని చూపించుకుంటూ చూపించుకుంటూ గంగ దగ్గరికి వెళ్తే టైం అయిపోతుంది. అప్పటికి ఎలా ఉందో చూపిద్దామనే ఉద్దేశంతో అయితే నేను రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే పైన చూడొచ్చు మబ్బు ఏ విధంగా ఉందో. టైం చూసారు కదా 4:20కి. ఇక్కడ కాకతీయుల నాటి పురాతన శివలింగం అయితే కనిపిస్తుంది. ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి మనం ఇలా అయితే మనం ముందుకెళ్దాం. అద్భుతంగా అయితే ఉండబోతుంది వీడియో, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎందుకంటే డిఫరెంట్గా అనిపించింది. ఎన్నోసార్లు మనం న్యూస్లో చూస్తాం, ఆ నిజంగా ఉందా లేదా ఎక్స్పీరియన్స్ చేయాలన్న ఉద్దేశంతో ఈ వ్లాగ్ అయితే తీస్తున్నా. 16 గంటల రాత్రి అంటే మామూలు విషయం కాదు, అంత తొందరగా చీకటి అవుతుంది. ఇంతకుముందు అయితే నేను ఎట్లా అంటే కా సినిమా ఉంది కదా, అందులో 3 జాముల కుదురుపాక ఉంటుంది చూడండి. నెక్స్ట్ వీడియో అదే మనది దగ్గరే కాబట్టి పెద్దపల్లిలో. అయితే కా సినిమాలో 3 జాముల కుదురుపాకలో సాయంత్రం అనేది ఉండదు, పొద్దున మధ్యాహ్నం రాత్రే డైరెక్ట్. ఎందుకంటే 3 గుట్టల వల్ల. సేమ్ ఇలాగే ఈరోజు నిజంగానే సుదీర్ఘ రాత్రి ఉండబోతుందా, తొందరగా సూర్యాస్తమయం అవుతుందా? ఎందుకంటే తిరిగే కక్ష ఏదైతే ఉందో, భూమి తిరిగే కక్ష ఏదైతే ఉందో సూర్యుని చుట్టూ, అది దూరం పెరగడం వల్ల అని చెప్తున్నారు కదా, దాన్ని ఎక్స్పీరియన్స్ చేద్దామని. నా బ్యాక్డ్రాప్లో చూస్తున్నారు కదా, ఇదే కాకతీయుల నాటి ఆలయం, శిథిలావస్థలో ఉంది కానీ ఎక్సలెంట్ ఆలయం. నేను ఎదురుగానే త్రికుంఠ ఆలయం ఉంటుంది. బ్యాక్డ్రాప్లో చూస్తున్నారు కదా, అద్భుతంగా అయితే ఉంది కదా. పిల్లర్ ఆర్కిటెక్ట్ కూడా చూడొచ్చు, అబ్బా నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. మనం కాస్త ముందుకొచ్చి బ్యాక్ సైడ్ చేస్తూనే ఇక్కడ శ్రీ త్రిలింగ రాజరాజేశ్వరి స్వామి ఆలయం ఉంది. దీని వ్లాగ్ కూడా తీశాను నేను, టెంపుల్ వ్లాగు. చూడని వాళ్ళు టెంపుల్ వ్లాగ్ కూడా చూడండి, ఓకేనా. నా బ్యాక్ సైడ్ టెంపుల్, ఓకే చూడొచ్చు, సూపర్ ఉంది కదా. మనకు ఏంటంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే మనకు టైం గడవాలి. అందుకే గోరకాలు ఉన్నాయి అన్ని ప్లేసులు అట్లా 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 చూపించుకుంటూ టైం గడిచేటట్టు చూడాలన్నట్టే చూస్తున్నా నేను. ఓకే, ఇప్పుడు మనం చూద్దాం, ముందుకెళ్దాం. ఒకసారి అయితే బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తా. టెంపుల్ మాత్రం అద్భుతంగా ఉంటుంది అబ్బా. అబ్బో అక్కడేం చెప్తాను చూసారుగా కాకతీయుల ఆర్కిటెక్ట్. ఓకే, మీకు బోర్ కొట్టద్దు అన్న ఉద్దేశంతో ఇదైతే చూపిస్తున్నా నేను. ఏంటంటే మనకు టైం గడవాలి ఇప్పుడు. దీని ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటాయి, ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఎక్సలెంట్ వీడియోస్ ఉంటాయి, చూడని వాళ్ళు చూడండి, ఓకేనా. రీసెంట్గానే ఇవాటి నుంచి బ్రహ్మంగారి సిరీస్ అయితే స్టార్ట్ చేసా. ప్రజెంట్ వచ్చేసి అచ్చమాంబ గారి ఇల్లు వీడియో అయితే అప్లోడ్ చేస్తా. దాని తర్వాత రవ్వలకొండ గుహ, తర్వాత బ్రహ్మంగారి మఠం, సిద్ధయ్య మఠం, కక్కయ్య మఠం, కక్కయ్య గారి దేవస్థానం, తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి హోమ్ టూరు, తర్వాత అహోబిలం ఉగ్రస్తంభం ట్రెక్కింగ్ డేంజరస్ ఎక్సలెంట్గా అయితే అప్లోడ్ చేసి అయితే పెట్టబోతున్నా. నెక్స్ట్ వీడియోస్ అయితే వచ్చేటి ఎక్సలెంట్ ఉంటాయి. ఓకే, ఇప్పుడైతే చూడొచ్చు పైన ఏ విధంగా ఉందో, పైన చూస్తున్నారు కదా, పిల్లర్ ఆర్కిటెక్ట్ కూడా చూడొచ్చు. ఓకే, సేమ్ ఇటువైపు కూడా ఉంటుంది, అటువైపు ఎలా ఉందో సేమ్ ఇటువైపు కూడా అలాగే ఉంటుంది. మరియు ఇటువైపు కూడా చూస్తున్నారు కదా.
పైన మొత్తం టాప్ అయితే శిథిలం అయిపోయింది. ఇటువైపు కూడా చూడొచ్చు. చాలా పెద్దగా ఉంటుంది అబ్బా, చాలా అంటే చాలా పెద్దగా ఆలయం. మొత్తం టాప్ పైన మొత్తం కూలిపోయింది. నా బ్యాక్ సైడ్లో చూస్తే మీకు ఇక్కడ గోడలు ఎక్కడ దాకా వెళ్తాయి, చాలా దూరం ఉంటుంది. అక్కడ అవతల పక్క అక్కడ దాకా గోడలు ఉంటున్నాయి. ఇటువైపు చూడొచ్చు. ఈ పక్కనకి వచ్చాం, ఇక్కడ కూడా చూడొచ్చు సమ్మక్క సారక్కదని పెట్టారు. అది ఇక్కడ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇక్కడ దాకా గోడలు అయితే ఉన్నాయి. మన బ్యాక్డ్రాప్లో చూస్తున్నారు కదా, అక్కడ దాకా కాకతీయుల గోడలు అయితే కనిపిస్తాయి మీకు. ఇక్కడ చూడొచ్చు శ్రీ సమ్మక్క సారక్క అని. ఇవన్నీ శిథిలమైన పిల్లర్స్ చూస్తున్నారా. ఇప్పుడు ముందుకెళ్దాం. నా బ్యాక్ సైడ్లో టెంపుల్ చూశారు కదా కాకతీయులది. దీనికి ఆపోజిట్ సైడ్లే శ్రీ త్రిలింగ రాజరాజేశ్వరి స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఓకేనా, ఇప్పుడు అది చూద్దాం మనం. కనిపిస్తుంది కదా, మనం చూసింది అది కాకతీయులది శిథిలమైంది. ఇప్పుడు ఈ ముందుకెళ్దాం. ఇక్కడ కనిపిస్తుంది చూడండి చెట్టు అయితే అద్భుతంగా ఉంటుంది. మన కాన్సెప్ట్ ఏంటంటే మనకు పొద్దు గడవాలి. డీటెయిల్డ్ వీడియో అయితే నా ఛానల్లో ఉంటుంది, దీనికి సంబంధించి అద్భుతంగా ఉంటుంది. ఓకేనా, ఇక్కడ చూడవచ్చు. ఊతానా చూస్తున్నారా చెట్టు, ఎక్సలెంట్ చెట్టు అబ్బాయి ఇదైతే. బ్యాక్డ్రాప్లో మాత్రం చాలా పెద్దగా ఉంది చెట్టు. మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. చూస్తున్నారు కదా బ్యాక్డ్రాప్లో చెట్టు సూపర్ ఉంటుంది. చాలా ఊడల మర్రితో ఊడల మండలతోటి. ముందుకెళ్దాం. ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూస్తే నందీశ్వరుడు కనిపిస్తాడు. లోపల ఆలయం లోపల మాత్రం త్రికుంటాలయం, మూడు వైపులు ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఎదురుగా ఉన్న నందీశ్వరుని చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ప్రధాన ఆలయం. మన ఎదురుగా కనిపిస్తున్న చూడండి ప్రధాన శివలింగం, అద్భుతమైన శివలింగం, చాలా పురాతనమైనది. నేనైతే వీడియో చూసా, డీటెయిల్డ్ కోసం నా ఛానల్లో చూడండి. మీకైతే ఇక్కడి నుంచి చూపిస్తాయి ఏ విధంగా ఉంటుంది అనేది. చూస్తున్నారు కదా, ఇంకా డీటెయిల్డ్గా చూపిస్తాను చూడండి.
సో ఏ విధంగా ఉందో బయట చూస్తే ఆర్కిటెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. సూపర్ ఉంటుంది అబ్బా. ఇక్కడ చూడవచ్చు. ఆ రోజు మా మమ్మీ పూలదండ వేసింది గణేషునికి. కొబ్బరికాయలు కొడతారు ఇక్కడ. రెండు బ్లాక్స్ అయితట్టున్నాయి మనకు, టెంపుల్ బ్లాక్ కూడా అయితట్టే ఉంది ఇవాళ మనకు రెండు కలిసి వచ్చినాయి. ఓకేనా? ఇటువైపు కూడా మనకు చూస్తే కొన్ని శిల్పాలు అయితే కనిపిస్తాయి, మీకు చూపిస్తా. చూస్తున్నారా? ఇటువైపు చూడవచ్చు, చూస్తున్నారుగా. ఇదే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. ఇక్కడ మొత్తం షాప్స్ ఉంటాయి. జాతర అప్పుడైతే ఇదంతా షాప్సే ఉంటాయి. ఈ ఖాళీ గ్రౌండ్ కనిపిస్తుంది చూడండి, అక్కడ నుంచి ఇటువైపు మొత్తం షాప్సే. చాలా గ్రాండ్గా అయితే జరుగుతుంది, చిన్న మేడారం లెక్క జరుగుతుంది ఇక్కడైతే, సూపర్ జరుగుతుంది. ఎదురుగానే మీకు మన ఆలయం అయితే టెంపుల్ కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడికే తీసుకెళ్తున్నా, అక్కడికి. ఇది వచ్చేసి ఆలయం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర, జనగామ గోదావరిఖని. ఇక్కడ మొత్తం లైన్లు ఉంటాయి. అప్పుడైతే జాతర అప్పుడైతే సూపర్ ఉంటుంది, మొత్తం లైన్లే. అక్కడ అటుపక్క ఎంట్రన్స్, ఇటువైపు బయటికి పోయేది, ఇటు మెయిన్ ఎంట్రన్స్, సూపర్ జరుగుతుంది. ఇదే ఆ ప్లేస్. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, దగ్గర నుంచి చూపిస్తా చుట్టూ ఏ విధంగా ఉందో. ప్రధాన ఆలయం ఇది. సింగరేణి వాళ్ళ ఆధ్వర్యంలో అయితే నడుస్తుంది. అదే సింగరేణి ఎంప్లాయీకి అయితే మంచిగా అనిపిస్తుంది నాకు. మెట్లు చూస్తున్నారుగా, ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ముందుకు పోవాలి. సమ్మక్కని చూసారు కదా, సారలమ్మని చూస్తున్నాం. మన బ్యాక్ సైడ్లో ఉన్నదేమో సమ్మక్క, ఇటువైపు ఉన్నదేమో సారలమ్మ. ఈ ఇద్దరు అమ్మవార్లను చూస్తున్నాం కదా. ఇక్కడ గంటలు ఉంటాయి, అప్పుడు సూపర్ ఉంటుంది అబ్బా. ఆ వీడియో అయితే తీసా, చూడండి వాళ్ళు చూడండి. ఇది వచ్చేసి సారలమ్మ చూస్తున్నారు కదా.
ఇక్కడంతా కొబ్బరికాయలు కొడతారు. పండుగ టైంలో లైటింగు కథ మస్తు ఉంటుంది. ఆ లైటింగ్ ఉన్నప్పుడైతే పండుగల టైంలో సూపర్ ఉంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది పండుగ టైంలో. అక్కడ చూస్తున్నారు కదా పైన ఎంట్రన్స్లో కూడా అద్భుతంగా అయితే ఉంటుంది. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి టైం ఎంత అవుతుందో చూద్దాం. మనం తిరుగుతున్నాం కదా, ఇప్పుడు టైం వచ్చేసి 4:51, అంటే ఇంకొక 9 నిమిషాలలో 5 అవుతుంది. ఓకేనా, అటు 29 నిమిషాలు ఉన్నది మనకి ఇంకా. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనం గంగ చూద్దాం. గోదావరిఖనిలో గంగ ఎట్లుంటుంది అనేది ఫేమస్. ఇక ఎండాకాలం వచ్చిందంటే మొత్తం గంగల్నే అందరు నీళ్ళు, ఎంత అందరికీ ఇష్టం, గంగ ఇష్టం పడని వాళ్ళు ఉంటారా. ఇప్పుడు అది చూద్దాం. ఇది వచ్చేసి మా గంగ, గోదావరిఖనిలోని గంగ. ఇప్పుడు అద్భుతమైన శివ స్టాచ్యూ అయితే ఉండబోతుంది, అది చూపిస్తాం మీకు. అద్భుతంగా అయితే ఉంటుంది, చూస్తున్నారా? కాస్త దగ్గర నుంచి చూపిస్తా బ్యాక్డ్రాప్లో. స్టాచ్యూ మాత్రం అద్భుతంగా ఉంది, లైటింగ్స్ తోటి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది జాతర అప్పుడు. ఇప్పుడు చూడండి, చూస్తున్నారు కదా. అబ్బా ముందుకు వందా అబ్బు, ఇవాళ మనం ఎందుకు ఇవన్నీ తిరుగుతానని చెప్పు. ఇవాళ ఏంటిది
ఇరడా నా
అబ్బు, ఇవాళ మనం ఎందుకు వచ్చినా ఇవన్నీ ఎందుకు తిరుగుతానని చెప్పు.
ఇరడా 5:30కే చీకటి అట తొందరగా.
అవునా, అయితే చూద్దాం. అది కథ. 5:30కు చీకటి అవుతుంది, అందుకే చూడ్డానికి వచ్చిన. వెనక కనిపిస్తుంది చూడండి, ఇదే గంగా. నీళ్ళు ఉన్నప్పుడు మాత్రం సూపర్ ఉంటుంది. ఎండాకాలం అంటే ఇది మా ఫేవరెట్ స్పాట్, అందరికీ బీభత్సంగా ఎంజాయ్ చేసేది. ఈ స్పాట్ గుర్తుందా? మనం ఫిషింగ్ వీడియోకి వచ్చాను చూడండి, అది ఇక్కడికే వచ్చినాం. ఇప్పుడు వచ్చేసి టైం 5:07 అవుతుంది. 5:07 అవుతుంది కాబట్టి టైము ఇంకొక 13 నిమిషాలు అవుతుంది. సరే ఎలా ఉంటుందనేది చూద్దాం ఎక్స్పీరియన్స్. అందుకే ఇటు సైడ్ ఎవరైనా చేపలు పట్టేటోళ్ళు ఉంటే ఇటు వస్తే టైం పాస్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో అయితే ఇటువైపు వస్తున్నాం మనం. ఎవరైనా చేపలు పడతారనా? ఎస్ పడతారు అక్కడ. నేను అప్పట్లో వీడియో తీశాను చూడండి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ చేపలు పడతారని. అంటే వీళ్ళు అది కూడా వాస్తవం, ఎందుకంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ మన బ్రిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లు ఇక్కడ వీళ్ళు పనిచేస్తారు. డిఫరెంట్ స్టేట్స్ కాబట్టి వేరే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి పట్టినట్టే మరి లెక్క అయితే. ఓకేనా, ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. వాటర్ ఉండే స్పాట్కి అయితే వచ్చినాం మనం.
చూసారుగా, భలే ఉన్నది. ఇక్కడ ఫిషింగ్ పడతారు. ఆ రోజు వచ్చింది కూడా మనం ఇక్కడికే, ఈ స్పాట్కి ఆ రోజు వచ్చాం. కానీ నైట్ అయ్యి ఆల్మోస్ట్ చీకటి చీకటి అయింది తొందరగా. కానీ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది చూడండి. ఈ ప్లేసులనే ఇప్పుడున్న పరిస్థితులలో వాటర్ ఇక్కడనే ఎక్కువ ఉన్నాయి, అందుకే ఫిషింగ్ చేస్తారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎక్కువ శాతం మంది వేరే స్టేట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ ఫిషింగ్ చేసి ఇదే ఎక్కువ అనుకుంటారు. కొంచెం ఖర్చులు లేకుండా కూరగాయలు, మళ్ళీ హెల్త్ కూడా మంచిది ఫిషెస్. చూద్దాం ఫిషింగ్ పడుతుందో. వాళ్ళు వేసిరు గాలం పైన చూడండి, క్రమశిక్షణ. ఫిషింగ్ పడతాయో చూద్దాం. అత్త కిత్త పకడా మంచిది
सुबह नहीं आते हैं,
నై.
रात नहीं आते।
అక్కడ ఎదురుగా కనిపిస్తున్నాయి చూడండి, అవి వచ్చేసి ఓసీలు. సలార్ సినిమా షూటింగ్ తీశారు కదా, ఇలాంటి ఒక ఓసీల్ని తీశారు. ఫిషింగ్ అయితే నిజంగా పేషెన్సీ నేర్పుతుంది మనిషికి. ఓపిక విరగాలంటే ఫిషింగ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఓపిక పెరుగుతుంది నాకు తెలిసినంత వరకు. అక్కడ కొన్ని బోట్లు ఉన్నాయి చిన్న చిన్నవి, మీరు గమనించండి. అక్కడ colour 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 boats ఉన్నాయి అక్కడ, చూస్తున్నారుగా తెప్పలు. అక్కడ మీరు చూస్తే కొన్ని బోట్లు ఉన్నాయి. ఆ బోట్లు భలే అనిపిస్తాయి అబ్బా నాకు. అంత బీరకాయ లెక్క పొడుగ్గుంటాయి సన్నగా, చూస్తున్నారుగా. అబ్బా ఒక పెద్ద చేప దునికింది,
దొరికింది కూడా మామ.
సూపర్ దునికింది అన్న. పెద్ద చేప కదా ఇప్పుడు దునికింది, భలే ఉన్నది చేప అయితే, చాలా పెద్దగా ఉన్నది.
అమ్మ డాల్ఫిన్
ఏ లేదు పెద్దగా ఉన్న చేప, జాగ్రత్త అబ్బా.
పెద్దగుంది.
అబ్బా మనకు ఒక తెప్ప వస్తాను చూసిరా అన్న, ఆరామ్స్గా వస్తాడు. ఇవే బోట్లు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే. నెక్స్ట్ మనం ఆంధ్ర టూర్ వెళ్ళినప్పుడైతే బోటింగ్ వీడియోస్ తీస్తాం షిప్లో పెద్ద పెద్దవి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్లానింగ్ అని చూసారు కదా ఎలా ఉన్నాయి ఆ బోట్స్, భలే ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 5:43 అవుతుంది టైం. 5:43 అవుతుంది కాబట్టి కొద్దిగా వెదర్ అయితే చేంజ్ అయింది, అప్పట్లెక్క లేదు. మొత్తం లైట్లు అయితే ఆన్ అయినాయి అంతటా చూడొచ్చు. బ్రిడ్జ్ పైన ఇట్లా, అవతల వైపు అటు సైడ్ ఇట్లా, ఇలా కూడా చేపలు మంచిగానే దొరికినాయి.
ఓకేనా, చూద్దాం, తొందర చీకటి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి టైం 5:58, అంటే 2 నిమిషాలు తక్కువ 6 అవుతుంది. ఒక్కటేసారి అంటే విత్ ఇన్ ఒక 2 మినిట్స్లా, విత్ ఇన్ సెకండ్స్లలోనే ఒక్కటేసారి వెదర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడే ఇప్పటిదాకా చూసుకుంటున్నా అంటే నైట్ అవుతుంది అవుతుంది అని, కానీ all of a sudden within ఒక 20 సెకండ్స్లోనే ఫట్ మని నేను కెమెరా తీసి ఇట్లా వీడియో ఆన్ చేద్దామనే లోపు మెల్లి మెల్లిగా ఒకటేసారి వెదర్ అయితే చేంజ్ అయింది. చుట్టూ చూడొచ్చు ఏ విధంగా ఉందో, ఒకసారి నేను చుట్టూ చూపిస్తా. ఇటు చూడండి, ఒకటేసారి వెదరు ఫట్న చేంజ్ అయింది. ఇప్పుడు నేను ఫ్లాష్ లైట్ బంద్ చేసి చూపిస్తా. పైన చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా మీకు ఇప్పుడు లైట్లే కనిపిస్తాయి. ఇటువైపు చూడండి ఎలా ఉందో. ఓకేనా, వెనక చూశారు కదా ఎలా ఉందో, ఒకటేసారి చేంజ్ అయింది ఆల్ ఆఫ్ ఏ సడన్గా. వాటర్ సౌండ్ వినండి, బండను తాకినప్పుడు భలే సౌండ్ వస్తుంది. పీస్ఫుల్గా ఉంది, ఎవ్వరు లేరు ఇక్కడ. ఇప్పుడు చూసారుగా టైం వచ్చేసి ఆల్రెడీ సెల్లో తీస్తున్నా, ఎందుకంటే దీంట్లో గోప్రోలో లైట్ లేదు కాబట్టి చీకటి చీకటి ఉంటుంది కాబట్టి నేను సెల్లో తీస్తున్నా. 6:10 ఎగ్జాక్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 6:10 చూడొచ్చు. వాస్తవానికి కూడా మన దగ్గరనే ఇట్లున్నా అంటే రేపు పోయే కుదురుపాకకు ఆల్రెడీ 3 జాముల కుదురుపాక, అది సాయంత్రమే లేదు, పొద్దున మధ్యాహ్నం రాత్రి. ఆ ఊర్లో ఎట్లుండవు ఇవాళ పోతే, అసలు అటు పోతే ఇటు రాదు, ఇటు పోతే అటు రాదు అన్నట్టు ఉండు. కానీ ఎందుకంటే అటు పోయింది అనుకో అది తొందర చీకటి పడుతుంది. అప్పుడు ఈ వీడియో తీసిన అనుకో ఇది తెలియదు, అది ఎట్లయినా పడుతుంది కదా అంటారు. అందుకే ఇవాళ పోలే, రేపు పోతాడికి. ఇవాళ అయితే ఈ వీడియో తీసా. నాకు తెలిసి ఎవరు తీసుండ్రు ఇటువంటి వీడియోస్, కొంతమంది తీస్తే తీయచ్చు, కానీ నా ఉద్దేశం ప్రకారం ఇలాంటి వీడియోస్ ఎక్కువ తీయరు. కానీ నాకు ఎందుకో తీయాలే తీయాలే అవుతుందా కాదా అనుకున్నా, కానీ 6 గంటలకు అయింది అని అంటే చీకటి పర్లేదు అంటే అయినట్టే. ఎందుకంటే వేరే కొండ ప్రాంతం ఆ ప్రాంతాలల్లో ఆల్మోస్ట్ చీకటి ఎప్పుడో అయిపోయింది వాళ్ళకు, నాకు తెలిసినంత వరకు. మనది కొద్దిగా మెయిన్ సిటీ, మళ్ళీ ఎత్తు మీద ఉన్నది కాబట్టి మన దగ్గర ఇట్లా కొన్ని కొండల మధ్యలో గ్రామాలలో ఉంటాయి చూడు, వాళ్ళకి మాత్రం ఎగ్జాక్ట్గా ఏ ఉంటుంది ఖచ్చితం. నా అనాలిసిస్ ప్రకారం ఆ కొండ ప్రాంతాలల్లో మళ్ళీ ఎత్తైన గుట్టల మధ్యలో ఊర్లు ఉంటాయి కదా, వాళ్ళకి ఎప్పుడో చీకటి అయిపోయింది. మనకే చూడొచ్చు, ఫ్లాష్ లైట్ ఆన్ చేసి తీస్తున్నా కాబట్టి మొత్తం చీకటి అయిపోయింది డైరెక్ట్ 6 గంటలకే.
నేను ఇదే చూపించాలనుకున్నా. ఈ కాంచెలి మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ కూడా తీస్తా. ఒకవేళ రీచ్ మంచిగా వచ్చి లైక్స్ ఎక్కువ వచ్చినాయి అనుకో, నాకు వ్యూస్ ఉన్న లైక్స్, ఇలాంటి వీడియోస్ కూడా ట్రై చేస్తా. రాకపోయినా ట్రై చేద్దాం, మన పని ఏంటిది ట్రై చేసుడే. ఓకేనా? ఫలితం ఎట్లున్నా కూడా ప్రయత్నించడం ముఖ్యం. అందుకే తీద్దామన్న ఉద్దేశంలో తీస్తాను. మన చుట్టూ చూడొచ్చు, ఆ మొత్తం చీకటి అయిపోయింది ఎటు చూసినా కూడా. చూస్తున్నారు కదా బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ కూడా చుట్టూ ఎట్లయిందో మొత్తం చీకటి అయింది. ఇటువైపు కూడా చూస్తే మనం వచ్చినప్పుడు బండలు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది చూసిరా. ఓకే, ఏదైనా కూడా వీడియో మాత్రం నాకైతే వర్తే అనిపిస్తుంది. ఎందుకంటే మనకు 5:20కి చీకటి అవుతుందని ఉండే, మనకు మన స్టేట్మెంట్ ప్రకారం పేపర్ కానీ టీవీలో దాని ప్రకారంగా అయితే 5:20కి ఉండే. కానీ వాళ్ళ వేరే ప్రాంతంలో అయి ఉండవచ్చు, ఎందుకంటే నేను చెప్పినట్టు. కానీ మన దగ్గర మాత్రం నాకు తెలిసినంత వరకు ఇంకొక 20 మినిట్స్ ఎక్కువ పడ్డది. 5:40 అయిన తర్వాత ఎగ్దమ్ విత్ ఇన్ 20 సెకండ్స్లోనే డిమ్ అయిపోయింది. తర్వాత మెల్లిగా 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 10-15 మినిట్స్ ఇక చూసిరుగా ఎట్లయిందో. ఇప్పుడు ఎగ్జాక్ట్ టైం కూడా చెప్పిన 6:13 అవుతుంది ఇప్పుడు టైం. ఆల్మోస్ట్ చీకటే. ఫ్లాష్ లైట్ బంద్ చేసి ఒకసారి చూపిస్తాను మీకు ఎట్లున్నదో. ఫ్లాష్ లైట్ బంద్ చేస్తే చూడండి. అబ్బో ఇది పట్టుకో. ఇప్పుడు ఫ్లాష్ లైట్ బంద్ చేసి ఉంది, చూస్తున్నారుగా, కనిపిస్తలేను, మొత్తం చీకటే కాబట్టి ఫ్లాష్ లైట్ ఉంటే ఏర్పడలే, అందుకే నేను చూపించాలని ఇట్లా పెట్టా. చుట్టూ చూడొచ్చు, అటు బ్రిడ్జ్ చూడండి, మొత్తం ఫ్లాష్ లైట్ ఎట్లుందో. ఇప్పుడు లైట్ వేస్తా, ఇప్పుడు చూడండి ఫ్లాష్ లైట్లో చూస్తున్నారుగా. ఇప్పుడు ఆరం బావు మొత్తం ఘోరంగా చీకటి అయిపోయింది. మొత్తం ఏంటంటే దట్టమైన చీకటి అయినట్టు అయిపోయింది డైరెక్ట్. ఇటు ముందు చూస్తే మాత్రం మొత్తం ఎంత చీకటి కనిపిస్తుంది. అటు చుట్టూ చూడండి, అటువైపు కూడా ఎట్లా అయిపోయిందో చీకటి ఒకటేసారి. సామాన్యంగా ఎప్పుడు ఇంత తొందరగా ఆరం బావుకే చీకటి ఇంత ఘనం కాదు, ఇవాళ అయింది. ఓకే, మనకైతే ప్రూవ్ అయింది. ఇక ఇప్పటి నుంచి రాత్రి అనేది 16 గంటల దాకా ఉంటుందని చెప్పలేదా? రాత్రి అనేది సుదీర్ఘంగా చాలాసేపు ఉంటుందట రాత్రి. అది ఎలా ఉంటుందో అది కూడా చూద్దాం. ఓకేనా? వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు మనం ముందుకెళ్దాం, చూపిస్తాను నీకు. ఒకసారి నేను లైట్ బంద్ చేస్తే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారుగా, ఏదో కింద అడ్డం పడతట్టు అయిపోయింది ఒకటేసారి. చీకటి చూడవచ్చు, చుట్టూ చీకటే, మొత్తం చీకటి అయిపోయింది దాదాపు. చూసారుగా ఏ విధంగా ఉందో. ఓకేనా? ఇది వచ్చేసి ఈ యొక్క డిసెంబర్ 21 యొక్క వీడియో. ఓకే, బ్రహ్మంగారి సిరీస్ అయితే వస్తుంది, తప్పకుండా అయితే మిస్ చేయకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నా ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మళ్ళీ మీ వాట్సాప్లో స్టేటస్ కూడా పెట్టుకోండి, వీలైనంత ఎక్కువ వరకు రీచ్ అయ్యేటట్టయితే చూడండి. ఓకేనా? Thanks for watching Ali Vihari, keep watching.